యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని వింటున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకొనటానికి దేవుడు నాకు మంచి సమయం అనుగ్రహించి ఉన్నాడు. ఈ యొక్క సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి ప్రాముఖ్యమైన లేఖన భాగం ఏమనగా, శోధనకు ఈడ్చేటువంటి స్త్రీలు. స్త్రీని దేవుడు పురుషుడికి సహకారిగా సృష్టించాడే కానీ శోధనకి ఈడ్చేటువంటి స్త్రీగా సృష్టించలేదు. శోధన అనేది మనిషికి దేవుడు సృష్టించింది కాదు, అది స్త్రీ ద్వారా రావాలని. అంటే స్త్రీకి మనుషుడికి శోధన ఎక్కడ వస్తుందనేటువంటి విషయాన్ని మనము Bible లో లేఖనాలు పరిశోధించినట్లయితే తన ఇంటిలో నుంచే శోధన అనేది పుడుతుంది, బయట నుండి రాదండి. మొట్టమొదట తన ఇంటిలో నుంచే శోధన అనేది స్టార్ట్ అవుతుంది. అది భార్య ద్వారా కావచ్చు, లేక తల్లిదండ్రుల ద్వారా కావచ్చు, తమ్ముడి ద్వారా కావచ్చు, చెల్లి ద్వారా కావచ్చు, ఇలా కుటుంబంలో నుంచే ఆ మనుషులకి శోధన అనేది స్టార్ట్ అవుతుంది. మొట్టమొదట ఈ శోధన అనబడినటువంటిది ఎక్కడ స్టార్ట్ అయిందంటే ఆదికాండం 3వ అధ్యాయం 6వ వచనంలో స్త్రీ ఆ వృక్షము అవ్వ ఆ వృక్షమును అనగా ఆహారమునకు మంచిదియును కన్నులకు అందమైనదియు వివేకమిచ్చు రమ్యమైనది ఉంటి చూసినప్పుడు ఆమె దాని ఫలములలో కొన్ని తిని తీసుకొని తిని తనతో పాటు తన భర్తకు ఇచ్చెను, అతను కూడా తినెను. ఆదాముకు కొన్ని పండ్లు ఇచ్చిందండి, ఆమె తిని కొన్ని పండ్లు ఇచ్చింది. ఎప్పుడైతే ఆ యొక్క పండు తిన్న తర్వాత తన ద్వారా శోధన అనేది స్టార్ట్ అయింది. అంటే ఈ పండు తినటం వల్ల పాపం ద్వారా మరణం వస్తుందనేది దేవునికి ముందుగానే తెలుసు. అది దేవునికి తెలియదనే ఉద్దేశం కాదు. అది ఎందుకు ఈ విషయాన్ని తెలియజేస్తున్నా అంటే, స్త్రీని దేవుడు పురుషుడికి సహకారిగా సృష్టించాడే కానీ శోధనగా దేవుడు ఉండటానికి దేవుడు సృష్టించలేదు. రెండో స్త్రీ ఎవరంటే దెలీలా. న్యాయాధిపతుల గ్రంథం 16వ అధ్యాయం 6వ వచనంలో, కాబట్టి దెలీలా నీ మహాబలము దేనిలోనున్నదో, నిన్ను దేని చేత కట్టి బంధింపవచ్చునో నాకు దయచేసి తెలుపుమని శాంసన్తో అనగా, శాంసోను మంచి వ్యక్తి, న్యాయాధిపతి, మంచి బలవంతుడు. ఒక న్యాయాధిపతిని దెలీలా శోధించింది. ఎందుకు శోధించిందంటే తన యొక్క మహాబలము ఎక్కడుందో తెలుసుకొని తనను మనుషులకి, ఫిలిష్తీయులకి అప్పగించటానికి. శోధన అనేది మనిషికి ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందంటే ఎక్కువ స్త్రీ ద్వారానే శోధన స్టార్ట్ అవుతుంది. అందుకని మనిషి అనే పదానికి అర్థము మనీ అంటే డబ్బు, స్త్రీ అంటే ఆమె. ఈ రెండు విషయాల్లో మనుషునికి శోధన అనేది రాకూడదు. ఈ రెండు విషయాల్లో మనుషుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ధనము సమస్త పాపములకు అది కీడు. ధనాపేక్ష అపేక్షించువారు చాలామంది భ్రష్టులైపోయారు, విశ్వాసంలోంచి తొలగిపోయారు. స్త్రీల విషయంలో కూడా పాపం చేసి పాపంలో జారిపోయే అనేకులు మళ్ళీ వారు కూడా భ్రష్టులైపోవటం మనం చూస్తున్నాం. మూడో స్త్రీ ఎవరంటే యెజెబెలు. రాజుల గ్రంథము, మొదటి రాజుల గ్రంథం 21వ అధ్యాయము 7వ వచనంలో, అందుకు అతని భార్య అయిన యెజెబెలు, ఇజ్రాయేల్లో నీవిప్పుడు రాజ్య పరిపాలన చేయుటలేదా? లేచి భోజనం చేసి మనసుతో సంతోషముగా ఉండుము. నేను యెజ్రెయేలీయుడైన నాబోతు ద్రాక్ష తోట నీకు ఇప్పించుదని అతనితో చెప్పి, అహాబు పేరుట తాకీదు వ్రాయించి అతని ముద్రతో ముద్రించి ఆ తాకీదు నాబోతు నివాసము చేచున్న పట్టణపు పెద్దలను సమాంతకులను పంపాను. ఈ యొక్క యెజెబెలు ఒక శోధన కలిగినటువంటి స్త్రీ. ఈ స్త్రీ అహాబుకే కాదు, ఇజ్రాయేలీలలో ఉన్నటువంటి రాజు యొక్క కుమారులను కూడా అనేక మందిని కూడా శోధించింది, ప్రజలను శోధించింది, ఆ యొక్క దేశాన్నే శోధించినటువంటి స్త్రీ, ప్రవక్తలనే చంపేసినటువంటి స్త్రీ, ఏలియానే భయపించినటువంటి స్త్రీ. ఆ స్త్రీ శోధనగా మారింది. నీ జీవితంలో నీకు శోధన ఎక్కడ స్టార్ట్ అవుతుందంటే భార్య ద్వారా కానీ, లేకుంటే పిల్లల ద్వారా కానీ, అన్నదమ్ముల ద్వారా కానీ శోధన అనేది స్టార్ట్ అవుతుంది. అది మొట్టమొదట ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యి వస్తుందంటే నీ ఇంటి ద్వారానే ఈ యొక్క శోధన అనేది స్టార్ట్ అవుతుంది. తర్వాత సొలొమోనుకి కూడా ఒక శోధన స్టార్ట్ అయింది. ఈ శోధన ఆయనకు ఎంత భయంకరమైందంటే, మహాజ్ఞాని అనబడినటువంటి ఈ యొక్క సొలొమోను, యేసు ప్రభు వారు కూడా ఈ సొలొమోను గురించి చెబుతారు. సొలొమోను లాంటి జ్ఞాని మరి ఒకడు పుట్టడని కూడా చెప్పాడు. సొలొమోను యొక్క జ్ఞానము కోసము సీబా దేశము నుంచి వచ్చింది ఒక రాణి. ఆ దేశమును వదిలిపెట్టి సొలొమోను దగ్గరికి వచ్చి సొలొమోనుతో ఉండిపోయినటువంటి ఆమె.
700 మంది భార్యలు, 300 మంది ఉపపతులతో ఉన్నటువంటి ఈ వ్యక్తికి ఎటువంటి శోధన స్టార్ట్ అయిందో మనం చూసినట్లయితే రాజుల గ్రంథం 11వ అధ్యాయం 3వ వచనంలో అతనికి 700 మంది రాజకుమార్తెలైన భార్యలను 300 మంది ఉపపతులను కలిగి ఉండిరి. అతని భార్యలు అతని హృదయమును త్రిప్పివేసిరి. నేను అనుకుంటున్నానండి, మామూలుగా ఈ జనరేషన్లో ఒక్క భార్యతోటే భరించలేనటువంటి వాళ్ళు చాలామంది సూసైడ్ చేసుకుని చచ్చిపోతారు. మనము న్యూస్ పేపర్లో కానీ ఛానల్లో కానీ కొంతమంది భార్యలు పెట్టేటువంటి బాధ, ఆ టార్చర్కి వాళ్ళు ఎలా ఉన్నారంటే సూసైడ్ చేసుకొని చనిపోతున్నారు. 700 మంది భార్యలు, 300 మంది ఉపపతులు ఈ జ్ఞాని ఎలా బరాయించాడో వాళ్ళతోటి చూడండి. అంటే అంతమందితో కాపురం చేయటానికి కూడా తనకి చాలా జ్ఞానవంతుడు కాబట్టి అన్ని రోజులు వారితో మరి జీవించడం జరిగింది. అయితే వాళ్ళు ఎలా తిప్పారట ఈ జ్ఞానిని? సొలొమోను కెమోసు అను మోయాబీయుల హేయమైన దేవతను, మొలేకు అను అమోనీయుల హేయమైన దేవతను యెరూషలేము ఎదుటనున్న కొండ మీద బలిపీఠము కట్టించెను. సొలొమోను అంత జ్ఞానిని తన భార్యలు మాట విని రెండు దేవతలు పేర్లు, కెమోసు అను మోయాబీల దేవత, మెలోకు అను అమోనీల దేవత, ఈ రెండు దేవతలకి జెరూషలేముకు ఎదురుగా ఉన్నటువంటి ఒక కొండ మీద బలిపీఠము కట్టించాడు. ఎవరి మాట విని? తన భార్యల మాట విని. అంతేకాదండి, 8వ వచనంలో తమ దేవతలను ధూపం వేయచ్చు బలులను అర్పించుడి, పరస్త్రీలైన తన భార్యల నిమిత్తం అతడు ఇలాగూ చేసెను. తన భార్యలు అతన్ని ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకొని వచ్చారంటే శోధనలోనికి తీసుకొని వచ్చారు, విగ్రహారాధన వైపు. అంతేకాదు, ఆ విగ్రహారాధనకి బలిపీఠములు కట్టించి ధూపం వేసేటువంటి వ్యక్తిగా చేశారు. 10వ వచనంలో నీవు ఇతర దేవతలను వెంబడింప వద్దని అతనికి ఆజ్ఞాపించిన సొలొమోను హృదయం అతని యొద్ద నుండి తొలగిపోయెను. యెహోవా తనకిచ్చిన ఆజ్ఞను అతడు గైకొనలేకపోయెను గనుక యెహోవా అతని మీద కోపగించెను. చూశారండి, ఇతర దేవతల వైపు అతని యొక్క మనసు త్రిప్పివేయబడింది. తన భార్యలు అందరూ కలిసి సొలొమోనును ఆ జీవముగల దేవుణ్ణి వదిలిపెట్టి ఎక్కడికి అంటే విగ్రహముల వైపు తిరిగేలా చేశాడు. దావీదు కూడా శోధనలో పడిపోవటము, ఆ శోధన ద్వారా ఒక నీతిమంతుణ్ణి హత్య చేయటం జరిగింది. దానికి దావీదు కూడా శిక్ష అనుభవించాడు.
మనిషికి శోధన స్త్రీ ద్వారా వస్తుంది. స్త్రీ ద్వారా మనుషుడు చాలా జాగ్రత్తగా జీవించాలి. ఆ స్త్రీ పురుషుని రెండు రకాలుగా హింస పెట్టగలదు. ఒకటి బ్రతికించగలదు, రెండు చంపగలదు. స్త్రీకి పురుషుని చంపటం పెద్ద విషయం కాదు. పురుషుడు చాలాసార్లు స్త్రీ యొక్క చేతిలో ఒక అవకాశముగా ఉంటుంది పురుషుణ్ణి చంపటానికి. అంటే చంపే అవకాశం ఆ స్త్రీకి ఉంటే చాలా ఈజీ పద్ధతిలో పురుషుని చంపగలదు స్త్రీ. ఎంత పెద్ద వ్యక్తినైనా కూడా ఈ స్త్రీ అనబడినటువంటి శోధన ఈడ్చినప్పుడు వారు భ్రష్టులైపోయినటువంటి వాళ్ళు ఉన్నారు. కొంతమంది యొక్క రాజ్యములే కూలిపోయాయి ఆ శోధన ద్వారా. ఈ యూదారాజులలో కానీ కొంతమంది Bible గ్రంథంలో రాజ్యములు కూలిపోయినటువంటి వాళ్ళు, చనిపోయినటువంటి వారు. అందుకే శోధనకు ఈడ్చారు కొంతమంది స్త్రీలు, తమ భర్తలనే చనిపోయేలా చేశారు. మొర్దెకై భార్యే తన భర్తకు ఒక ఉరికోయలాగా తయారు చేసింది, చనిపోవటం జరుగుతుంది. జెరుష అనేటువంటి హమాను భార్య కూడా ఒక శోధనలోనికి ఈడ్చేసింది అతన్ని. చూడండి, ఎస్తేరు గ్రంథము 5వ అధ్యాయం 14వ వచనంలో, అతని భార్య అయిన జెరూషను అతనికి స్నేహితులందరూ ఏబది మూరల ఎత్తుగల ఉరికోయను చేయించెను, దాని మీద మొర్దెకై ఉరి తీయబడినట్లు రేపు నీవు వారితో వారికి మనవి చేయము. ఈమె ఒక ఏమైందంటే ఈమె ఒక శోధన స్త్రీగా ఈడ్చబడింది. చాలామంది ప్రపంచంలో తమ భర్తలను గౌరవించకుండా, తమ భర్తలకి లోబడకుండా మళ్ళీ వారు పురుషుడికి శోధనగా ఉండటం చూస్తున్నాం. అయితే దేవుడు స్త్రీని పురుషుడికి శోధనగా ఉండటానికి సృష్టించలేదు, కానీ సహకారిగా ఉండటానికి సృష్టించాడు. తర్వాత యోబు గ్రంథము 2వ అధ్యాయం 9వ వచనంలో, అతని భార్య వచ్చి నీవు ఇంకనూ యథార్థతను వదలకయుందువా, దేవుని దూషించి మరణము కమ్మను. యోబుకి తన యొక్క దేహము కూడా క్షీణించినప్పటికి కూడా తనలో ఉన్నటువంటి యథార్థతను అతను వదలలేదు. తన భార్య అంటుంది, నీవు ఇంకను యథార్థతను వదలక యుందువా, నీవు దూషించి మరణము కమ్మనేటువంటి ఒక శోధనను తీసుకొని వచ్చింది. అందుకతడు, మూర్ఖురాలు మాట్లాడునట్లు నీవు మాట్లాడుచున్నావు, మనము దేవుని వలన మేలు అనుభవించుదమా, కీడును మనము అనుభవించ తగదు కదా నేను. ఈ సంగతులు ఏ విషయమందును యోబు నోటి మాటతోనైనను పాపం చేయలేదు. యోబు యోబు తన నోటి మాటతో ఎటువంటి పాపము చేయలేదన్నమాట. అందుకే యోబు గ్రంథంలో తన కన్ను గ్రుడ్లు కూడా అతను పాపము చేయకుండా ఉండటానికి తిప్పుకున్నాడు. తన నోటిని కూడా తిప్పుకున్నాడు. చెప్పాలంటే ఎవరు తన నాలుకను సాధకము చేసుకున్నవాడు ఎవడని Bible లో ఉంది. కానీ యోబు తన నోటితో కూడా పాపము చేయలేదట. యోబు భార్య యోబును శోధనకు ఈడ్చటం మనం చూస్తున్నాము. ఎందుకు ఈ విషయం చెబుతున్నా అంటే Bible గ్రంథంలో చాలామంది భర్తలను భార్యలు ఎక్కడికి ఈడ్చారంటే శోధనకు ఈడ్చి భక్తిలో నుంచి తొలగిపోవటానికి చాలా ప్రయత్నం చేశారు. కొంతమంది తొలగిపోయి విగ్రహారాధన చేశారు, కొంతమంది తొలగిపోకుండా దేవుణ్ణి ఆనుకొని అలాగే జీవించారు. అబ్రహాము భార్య అయినటువంటి శారా కూడా ఒక శోధన తెప్పించింది అబ్రహాముకి. అబ్రహాము ఎప్పుడు హాగారు విషయంలో అతనికి ఇష్టము లేదు. శారా బలవంతం చేసింది, నా గర్భము ఉడికిపోయినది, నేను వృద్ధురాలైన కదా, నువ్వు పిల్లలను కనినల్లా ఆ పిల్లలను నేను చాకుతానని చెప్పేసి హాగారును శోధన శారా ద్వారా రావటం వల్ల అబ్రహాము తప్పు చేయటం జరిగింది. ఆ శోధన ఇప్పటికి కూడా క్రైస్తవులకు శోధనగా మారుతుంది. హాగారు యొక్క సంతానము ఇస్మాయేలు. ఆ యొక్క శోధన ఇప్పటికీ జరుగుతూనే ఉన్నది, ఆ రోజు పెట్టినటువంటి శోధన. అందుకని ఈ యొక్క శోధన అనేది ఎక్కువగా పురుషుడికి స్త్రీ ద్వారా వస్తుంది. వారిలో సరైన భక్తి లేకపోవటం వల్ల, లేకుంటే దేవుని యందు సరైనటువంటి విశ్వాసము నమ్మకము లేకపోవటం వల్ల ఈ శోధన అనేది స్టార్ట్ అవుతుంది. మార్కు సువార్త 6వ అధ్యాయం 22వ వచనంలో, అప్పుడు హెరోదియ కుమార్తె లోపలికి వచ్చి నాట్యమాడి హెరోదును అతనితో కూడా పంక్తిని కూర్చున్న వారికి సంతోషపరచును గనుక, రాజు నీకు ఇష్టమైనది ఏదైనాను నన్ను అడుగుము, నేను నీకు ఇచ్చేదనని ఆ చిన్నదానితో చెప్పాను. ఏమి ఇష్టము? ఆమెకి ఇష్టమైంది ఒకటే, బాప్తీసం ఇచ్చేటువంటి యోహాను యొక్క తలకాయ ఇష్టమైంది. వాళ్ళ అమ్మను సంతోషపెట్టడం కోసము ఆమె బాప్తీసం ఇచ్చే యోహాను యొక్క తల నరికి వేసేలాగా చేసింది. తను అడిగింది, నాకు అతని తల, బాప్తీసం ఇచ్చే యోహాను యొక్క తల అంటే ఇష్టమని. రాజు ఆ తలను తీసుకొని వచ్చి నరికించి పళ్ళెంలో పెట్టి ఆ పళ్ళెంతోటి ఆమె తన తల్లికి ఇవ్వటం జరిగింది. ఎందుకు ఈ విషయాన్ని తెలియజేస్తున్నా అంటే, కొంతమంది Bible గ్రంథంలో గొప్ప గొప్ప దైవజనులకు కూడా ఈ శోధన స్త్రీ ద్వారా స్టార్ట్ అయింది. ఇది మొట్టమొదటే స్టార్ట్ అయింది ఏదెను తోటలో అవ్వ ద్వారా. ఆ స్త్రీ శోధన ఒక ఆదాముకే కాదు, ఇలా స్త్రీల శోధన Bible గ్రంథంలో అబ్రహాము కానించి ఇలా లోతు కూడా అండి, లోతు భార్య ఉప్పు స్తంభం అయిపోవటం. ఇలా మనం చూస్తుంటే మంచి మంచి దైవజనుల జీవితంలో స్త్రీ ఒక శోధనగా మారుతుంది. అందుకని స్త్రీని తన భార్యను వదిలివేయమని నేను చెప్పట్లేదు. భక్తి కలిగినటువంటి జీవితం ఎప్పుడైతే వాళ్ళు జీవిస్తారో వారిలో శోధన అనేది ఉండదు. ఈ యొక్క శోధన ద్వారా అనేక మంది దైవజనుల జీవితములు నాశనమైపోయినవి. అనేకుల మంది చనిపోయారు, అనేకుల మంది కోల్పోయారు. మళ్ళీ అంత జ్ఞాని అయినటువంటి సొలొమోను కూడా చివరికి మళ్ళీ దేవుణ్ణే విసర్జించి విగ్రహములకు బలిపీఠము కట్టి బలి అర్పిస్తూ ధూపములు వేస్తూ జీవముగల దేవునిలో నుంచి తప్పిపోయాడు అంటే కారణము తన భార్యల యొక్క శోధన ద్వారా. ప్రియ సహోదరుడా, సహోదరి, నీకు శోధన ఎక్కడి నుంచి వస్తుందంటే నీ భార్య ద్వారా కానీ, లేక నీ పిల్లల ద్వారా కానీ, లేక నీ తల్లిదండ్రుల ద్వారా కానీ. ఇదంతా కూడా ఎక్కడి నుంచి పుడుతుందంటే బయట నుండి పుట్టదు, నీ ఇంటిలో నుంచి, నీ కుటుంబంలో నుంచే ఈ యొక్క శోధన అనేది పుడుతుంది. ఆ శోధన పుట్టడానికి కారణం ఏంటంటే వారిలో సరైనటువంటి భక్తి లేక జీవించటమే అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. Satya Vakyamu కార్యక్రమాన్ని వింటున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించాడు. సత్యవాక్యం వినండి, అనేకులకు తెలియచేయండి. అందరికీ వందనములు, శుభములు. ఆమేన్.